పరిశుద్ధమైన యేసు నామంలో మరి బంగారు పరిగె ధ్యానం చేస్తూ ప్రభుని వెతకటం అనే అంశం మీద మనం ఈ దినాన్ని ధ్యానించుకుందామండి. మరి జీవి మన జీవితాల్లో ప్రతి సమస్య వెనుక మరి సమాధానము, దుఃఖం వెనుక సుఖము, ప్రతి కష్టం వెనుక అవకాశం ఎప్పుడు ఉంటాయి కదా. మనం నమ్మిన క్రీస్తుకు మన సమస్యలను మనకు అప్పగించుకుంటే ఆ నమ్మదగిన క్రీస్తు సర్వశక్తిమంతుడు కనుక కష్టాలలో కన్నీటిలో కీర్తించి పాడే చక్కని సమర్థత మనకిచ్చి ఆదరిస్తాడు కదా. ఆయన ఆశ్రయిద్దాం. మరి ప్రతివాడు ఉన్నవాడు మరణించాక జ్ఞాపకార్థ కూటాలు పెట్టుకుని ఘనంగా చేసే కన్నా పేదవాడు చావకుండా ఆకలి తీర్చే ప్రయత్నం చేయటం ఉత్తమము అని చెప్తారు పెద్దలు. ఎందుకంటే క్రీస్తు ఒకసారి చెప్పారు, ఆకలి కొంటేనే ఆహారం ఇచ్చారా, మరి దప్పికొన్నాను దాహం ఇచ్చారా, పరదేశినై చూడవచ్చితిరా అని ప్రశ్నిస్తున్నాడు. అప్పటికి ఇప్పటికి కూడా అదే ప్రశ్న మనకి వేస్తున్నాడు. మనం అది గమనించుకుని మంచి చేయడానికి ఆరంభిద్దాం. మన ముందు ఒక మాట వెనుక మరొక మాట మాట్లాడే ద్వంద్వ మనస్తత్వం గలవారిని కరోనా వ్యాధిగ్రస్తులు ఎలా దూరంగా పెడతామో అలా పెట్టేయాలట. నిజమే. మరి అమ్మ ప్రేమ మంచినీరులాగా దాహం తీర్చేదట, తండ్రి ప్రేమ గాలి లాంటిదట, అది కనపడదు, ఎదగటానికి బతకటానికి ఆక్సిజన్ వంటిది. మరి ప్రభు మనకి చక్కటి మాట యెషయాలో అరవై మూడు చెప్పాడు. తల్లిలాగా తండ్రిలాగా మనం లాలించి ప్రేమించే దేవుడు మనకున్నాడు. తల్లిదండ్రులు మించిన ప్రేమతో ప్రేమించే ప్రభుని మనం ఆశ్రయిద్దాం. మరి నవ్వుల పాలయ్యే పనులు చేయకూడదు, కానీ అందరినీ నవ్విస్తూ నవ్వుతూ ఆనందంగా మరి మరలా చెప్తుందో ప్రభునందు ఆనందించాలి అని చెప్పిన పౌలు మాటను పాటిద్దాం. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ భవిష్యత్తులో తప్పులు చేయకుండా జాగ్రత్త పడవచ్చు. అది ఎలా సాధ్యం అంటే ఆయన యందు భయము భక్తి కలిగితేనే సాధ్యం. మన వద్ద ఏమి లేనప్పుడు సహనం లేక ఓపిక ఉండాలి. అన్నీ ఉన్నప్పుడు ప్రవర్తన సరిగ్గా ఉండాలి. మరి నిజాయితీ లేని బంధాలట బజారులో వస్తువులు కొనుక్కునే వస్తువులు లాంటిదట, అవసరాలకు మాత్రమే వాడుకోదగినయట. కాబట్టి నిజాయితీగా జీవించాలి. నిజాయితీ ఉంటే మరి అది ఏ పరిస్థితినా తట్టుకునే శక్తి, ధైర్యము, ప్రశ్నించే తత్వము ఉండి సమర్థులుగా జీవించగలమని గ్రహించుకోవాలి. ధనం కంటే గుణం గొప్పది. వ్యక్తి సంసారము మరి డబ్బులో ఉండదు, గుణంలో ఉంటుంది. సంస్కారం కూడా గుణంలోనే ఉంటుంది. గాయం చేసిన వారికి బాధ తెలియదు, గాయపడిన వారికే బాధ తెలుస్తుంది. కానీ అన్ని గాయాలు కట్టే దేవుడు. మరి బలు రక్కసి వృక్షపు గాయములు ప్రేమతో తాకే ప్రభు మనకున్నాడని మా మనం ఆ దేవుని నిరంతరం ఆశ్రయించి ఊరట పొందటానికి ప్రయత్నిద్దామా? అయితే మనం ఈ దినాన్న వెతుకుట అనే టాపిక్ని మనం తెలుసుకుందాం. లూకా పదిహేనులో మూడు రకాల వెతకటాలు కనపడతాయి. వంద గొర్రెల్లో ఒకటి తప్పిపోతే ఆ గొర్రె దొరికే వరకు ఆ కాపరి అది వెతికే ప్రయత్నంలో ఆ తపన కనిపిస్తుంది. నాణెం పోయింది, అది శ్రద్ధగా వెతికే వరకు అది దొరికింది అని చెప్ప చెప్పబడింది. అది ఇంకా మరి తప్పని కుమారుడు విషయంలో మాత్రం అది రెండింటికి రివర్స్. ఎందుకంటే ఆ కుమారుడే మనసు మార్చుకుని తండ్రిని చేరతాడు కదా. తర్వాత ఇది మెయిన్ కీ థాట్ ఏంటంటే ఇర్మియా ఇరవై తొమ్మిది పదమూడు, నీవు నన్ను వెతికితే విచారణ చేస్తే కనుగొంటావు. ప్రతి నిర్ణయంలో ప్రతి సందర్భంలో ఆయన వెతికే వారికి ఎలా వెతకాలి? పూర్ణ మనస్సుతో విచారణ చేస్తే మనం ఆయన కనుక్కుంటాం. మనం పైపైన ప్రార్థనలో ఆచారంగా చేసేసి వదిలిపెడితే మనకు దేవుడు కనపడ్డు, దేవుని యొక్క అభయం మనకు దొరకదు, ఆయన వాగ్దానాలు అందుకోలేము. కేవలం పూర్ణ మనసుతో వెతికితే మన గుండెల నిండా ఆదరణ నెమ్మది దొరుకుతుందని నమ్ముదాం. భక్త కోటికి ఇదే విధి. మరి గతంలో క్రీస్తు చెప్పిన మాటలో మత్తయి ఏడు ఏడులో వెతుకుడే మీకు దొరుకును, తట్టుడే మీకు తీయబడును అనే మాట కూడా వెతుకుడే మీకు దొరుకుతుంది అని ప్రభువే అభయ నోటితో చెప్పారు. ప్రతి నిర్ణయంలో దేవుని వెతకాలి. ప్రతి చిత్తం ఆయన ఆయన చిత్తాన్ని మనం ప్రతి అనుభవంలో కనుక్కోవాలి. దేవునికి కాని పనులు చేస్తూ దూరంగా వెళ్ళిపోతున్నాం మనం. దేవునికి దూరమా ఏది వెతికినా పొందలేము. భ్రష్టులారా తిరిగి రండని పిలుస్తున్నాడు. ఎంత సూటిగా మన హెచ్చరిస్తున్నాడు. మరి ఆ పౌలు పర్యటనలో గమనిస్తే ఎనిమిది వేలు సభ్యులు గల గ్రీకు దేశస్తులు జ్ఞానం వెతుకుతూ ఉన్నారు అని చెప్పబడింది. ఒలింపిక్స్ జ్యోతి కూడా అక్కడే గ్రీకుల దగ్గరే ఆరంభించారు. అక్కడట ఎక్కడ చూసినా విగ్రహాలే. ఉన్నదేమో ఎనిమిది వేలు, అక్కడ ఉన్నదేమో ముప్పై రెండు వేల విగ్రహాలు ఉన్నాయట. చెట్లల్లో పుట్టల్లో అన్ని చోట్ల దేవతలే. పౌలు అప్పుడు ఎంతో పరితాపం పట్టలేకపోతే అక్కడ బోధ చేస్తూ వేదికపై నిలిచి మాట్లాడుతూ, మీరు సద్భక్తులు కావాలి, తెలియని పేరు గల దేవునికి అని చెప్తూ అది అవకాశంగా తీసుకుని దేవుని గురించి చెప్పడం జరిగింది. పదిహేడో అధ్యాయం ఇరవై ఆరులో ఆయన మీకు ఎవ్వరికి దూరంగా ఉండేవాడు కాదు, వెతుకువారి నిమిత్తము నివాస స్థలమును పొలిమేరలు ఏర్పరిచాడు, వెతుకువారి కోసమే ఆయన తప్పిస్తాడని కూడా సూటిగా చెప్పగలిగాడు. మనం ప్రతి అవకాశాన్ని వెతుక్కుని సువార్త చెప్పడానికి ప్రయత్నించాలని పౌలు చాలా చక్కగా బోధిస్తున్నాడు. ఒకటి దినవృత్తాంతం ఇరవై ఎనిమిది తొమ్మిదిలో సొలొమోనులో అందరి హృదయాలు పరిశోధించేవాడు మనఃపూర్వకంగా సేవించుచు ఆయన వెతికితే ప్రత్యక్షమవుతారు, లేకపోతే ఆయన మనం త్రోసి వేస్తాడని చెప్పబడింది. ఎంత చక్కగా సూటిగా దినవృత్తాంతంలో సొలొమోనుతో దావీదు చెప్పిన మాట. దేవుని గురించి ఆలోచించే తీరిక కావాలి. ప్రతి ఒక్కరిలో దేవుని గురించి మాట్లాడాలి. దేవుడే దేవుడని యెహోవాకు విచారణ చేస్తే లక్షణం దావీదుకి సమృద్ధిగా ఉంది. అన్ని సందర్భాల్లో దావీదు వెతికి సంప్రదించేవాడు. మరి దూరంగా లేడు దేవుడు, సమీపంగా ఉన్నాడు. ఏ దేవుడు లేడు, మన దేవుడు అన్నిటికీ సరిపోయిన వాడు మన దగ్గరే ఉన్నాడు. కీర్తనల పద్నాలుగు రెండులో వివేకము కలిగి దేవుని వెతుకువారు ఉన్నారా అని నరులను పరిశీలిస్తున్నాడు.
చూసారా, మనలో వివేకం కావాలి, దేవుని వెతికే మనసు కావాలి, పరిశీలించే దేవుడు మనకున్నాడు. మరి చాలాసార్లు మనం కష్టాలు నలిగిపోతున్నాం, ఎవరెవరినో వెతికి ఆశ్రయిస్తున్నాం, పెద్ద కోర్టులకు కూడా వెళ్తున్నాం, పెద్దలను ఆశ్రయిస్తున్నాం, బంధువులను ఆశ్రయిస్తున్నాం. కానీ కష్టకాలంలో మనం మోకరించి యెహోషాపాతు వలె ఆస ఆసా వలె దేవుణ్ణి వెతకాలి. దేవా నీవే నా దిక్కు అన్నాడు. నాలుగు వైపులా శత్రువులు మోహరించినప్పుడు యెహోషాపాతు చెప్పిన చక్కటి మాట, ప్రభువా నీవే నా దిక్కు తోచదు, నీవే నా దిక్కు అన్నాడు. మనం ఆయన వైపే చూడాలి, పూర్ణ హృదయంతో వెతకాలి. మరి సొలొమోను కూడా హెచ్చరించాడు. ఒక సందర్భంలో గుడ్డివాడు దేవుని వెతికాడు, బిగ్గరగా కేక వేశాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ నోరు మీరా అని చాలా నిరుత్సాహపరిచారు. కానీ యేసు దావీదు కుమారుడా అన్నాడు. అది నిజంగా మరి మత్తయి ఒకటి ఒకటిలో అబ్రహాం కుమారుడు దావీదు కుమారుడైన యేసు వంశావళిని రాస్తుంది కదా. అది ఎంత చక్కగా ఆ గుడ్డివాడైనప్పటికీ ఆ అందరి మాటలు దేవుని యొక్క ఔన్నత్యాన్ని ఎంత చక్కగా గ్రహించుకొని దావీదు కుమారుడే అని చక్కగా పలికి గట్టి గట్టి కేకలు వేసుకుని ఆయన ఆ ప్రసన్నత పొందే వరకు వదిలిపెట్టలేదు. వెతికాడు, దగ్గరికి వచ్చాడు, త్వరపడ్డాడు. పక్క వారందరూ నోరు మూయమన్నా సరే ఆ మరింత ఎక్కువగా కేకలేశాడట, మరింత బిగ్గరగా అరిచాడట. అప్పుడు యేసు అది చక్కగా షాలేంరాజు పాటలో ఒక పాట ఉంటుంది, నన్ను దాటిపోకయ్యా అని. ఎంత చక్కటి పాట. నిజమే ప్రభు, మనం దీవించే వరకు దాటిపోకు ప్రభు, నన్ను ఆదరించు, నన్ను మాట విను అని చెప్పుకోవడం మనకు చాలా అవసరం. ఆయన వెతికేవాడిని ఎంతో దొరికేవాడు కాబట్టి, శ్రేష్టంగా అందిస్తాడు కాబట్టి మరి అబ్రహాం కుమారుడైన దావీదు కుమారుడిని మనం అడుగుదాం. చాలా కాలం వెతికిన గుడ్డివాడికి యేసు కలుసుకున్న తర్వాత ఆ గుడ్డతో పనిలేదు, డబ్బులు అడుక్కునే క్లాత్ని వదిలి పడేశాడు, పరిగెత్తాడు ఆయన దగ్గరికి. ఆయన దగ్గర అన్ని దొరుకుతాయని నమ్ముకున్నాడు. నీకేం కావాలని అడగగా నా కండ్లు కావాలి అని సూటిగా చెప్పాడు. మనం కూడా డొంక తిరుగుడుగా అడగకూడదండి. ప్రభు అందరినీ కాపాడు, ఇలా కాపాడు, ఊరికి పై పైన అనడం కాదు. మనం స్పష్టంగా ఏది కావాలో మన దేవుణ్ణి అడుక్కొని అది కండు కావాలి, చూపు కావాలన్నాడంతే. అప్పుడు నీ వెంటనే ఆయన చక్కగా నీ నీ కోరుకున్నట్టు జరుగుదు కాక అని చక్క విశ్వాసం నీకు స్వస్థపరుస్తుందని ఎన్నో రకాల మాటలు మనం ఆయన మాటల్లో ఉంటాం. ఒక మరి యేసు ఒకటి వృత్తాంతం ఇరవై ఎనిమిది తొమ్మిదిలో నీ తండ్రి అందరి హృదయము మన అందరి హృదయం ఎరిగిన వాడు మనఃపూర్వకంగా వెతికితే ప్రత్యక్షం అవుతాడని మళ్ళీ పదే పదే జ్ఞాపకం చేసుకుందాం. మరి సిక్కులు తలపోయిందంటండి, అది పెద్ద టర్బన్ వేసుకుంటారు, దాని లోపల కత్తి కూడా ఉంటుందని చెప్పుకుంటారు. మరి అది ఆది గంధ గురు గోవింద్ సింగ్ అనే మతం కొరకు విరుతీయపడ్డాడట. నిజంగా సత్యాన్వేషణ చేసే మరి సాధు సుందర్ సింగ్ని గమనించుకుంటే ఆయన ఎంతగా తప్పించాడు, ఆయన ఎంతగా తిరిగాడు, దేవుడు ఎవరు అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆయన మాట్లాడాలి, ఆయనతో మరి నాకు చక్కని సత్సంబంధం తెలియాలి అని వెతికి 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 దేవుడు ప్రత్యక్షమయ్యేదాకా తను వెతుక్కుంటూనే ఉన్నాడు. ఆయన పొందుకున్న తర్వాత రక్తసిక్త పాదాలతో ఆయన అడుగులు నడిచిన దగ్గర అక్కడ గాయాలతో రక్తమైందటండి. అందుకని రక్తంతో నిండిన పాదాలని ఆయనకు పేరు. అంత చక్కగా ఆయన వెతికి కనుక్కున్న సేవ చేసినటువంటి గొప్ప సిక్కు మతస్థుడు. ఆయన జీవితాన్ని ఇప్పటికీ తలంచుకుంటున్నాం. భక్త్ సింగ్ కూడా ఎంతో గొప్ప భక్తుడే, సిక్కు మతస్థుడే. కానీ ఎంత చక్కని సేవ చేశాడండి. ఎన్ని చోట్ల ఆయన సంఘాలు ఉన్నాయి, ఎంతమంది విశ్వాసులు నిలబడ్డారు. ఆయన అడుగులు అడుగుల రక్తం. ఆయన ఎంత మంచి భక్తులుగా ఇప్పటికీ మనం చెప్పుకుని గౌరవిస్తున్నాం. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో ద్వితీయోపదేశకాండం నాలుగులో కూడా వెతకాలని కూడా ఆయన ప్రత్యక్షమవుతాడని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అరవై తొమ్మిది ముప్పై రెండు కీర్తనలో దేవుని వెతుకువారలారా. రెండవది రెండవ విలువ ఏంటంటే ఆయన వెతికితే దొరుకుతాడు పూర్ణ హృదయంతో, మొదటిది. రెండవ అంశం ఏంటంటే ఈ పాయింట్ వైజ్ మనం జ్ఞాపకం చేసుకుందాం. ఫస్ట్ది ఆయన వెతకాలి, ఆయన పూర్ణ హృదయంతో వివేకంతో, అప్పుడు దొరుకుతాడు, ప్రత్యక్షమవుతాడు. రెండవది ఆయన వెతికే వారికి కీర్తనలు అరవై తొమ్మిది ముప్పై రెండులో వెతుకువారలారా మీ ప్రాణము తెప్పరిల్లుగాక. నిజంగానంటే తెప్పరిల్లటం అంటే ఎంత, మరి ఎడారిలో ప్రయాణం చేసే వాళ్ళకి మంచినీళ్ళు దొరికితే కొంచెం తాగినా తెప్పరిల్లుతాం కదండి. నిరాశలో కూరుకుపోయి ఉంటే తెప్పరిల్లుతాం. మరి ఆయన వస్త్రం చెంగు ముట్టిన స్త్రీ తెప్పరిల్లింది. ఆ ప్రభుకి ఆవిడకే తెలుసు ఏం జరిగిందో. ఆగిపోయి ప్రభు చక్కటి మాటలు చెప్పారు. అయితే సంసోను కూడా వెయ్యి మందిని గాడిద ఎముకతో చంపినప్పుడు, సొమ్మసిల్లిపోయినప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే అక్కడ గుయ్యి తవ్వబడి నీరు దొరుకుతుంది. అప్పుడు ఆ నీరు తాగి తెప్పరిల్లాడు. తన ప్రాణం తెప్పరిల్లిందని రాయబడింది. నిజంగా తెప్పరిల్లే అనుభవాలు మనకి ఇస్తాడు. అలసిపోయిన ఈ లోకంలో అనేక పలు భయములతో బాధలతో తరమబడి చేస్తుంటే ఆయన నామం బలమైన దుర్గం. ఆ పరిగెత్తుకుని విశ్వాసి దాన్ని చేరుకుంటాడన్నారు. ఆయన నామంలో ఆయన తప్పించే ఆయన హృదయానికి తెప్పరిల్ల చేసే దేవుడు మనకున్నాడండి. మూడవదిగా నూట ఐదవ కీర్తన మూడవ వచనంలో హృదయమందు దేవుని వెతికేవారు సంతోషించుదురుగాక. ఎలా వెతకాలండి? పెదాలతో కాదు, హృదయంతో వెతికితే, గుండెలతోటి మనం భారంతో బాధ్యతతో వెతికితే మనం సంతోషం దొరుకుద్దండి. ఈ లోకంలో సంతోషపెట్టే వాళ్ళు ఎవ్వరూ ఉండరండి మనకి. ఎంత సొంత తల్లిదండ్రులు అవని, స్నేహితులు అవని, భర్త అవని, భార్య అవని, ఎవ్వరు కూడా మన నిజమైన ఆనందాన్ని ఇవ్వలేరు. మన వాగ్దానం నమ్ముకున్న అనుభవంలో, ప్రభు దర్శించిన అనుభవంలో ఎంతో గొప్ప సంతోషాన్ని మనకి పరమానంద భరితులు అవుతాం. సంతోషం పొంగింది యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగి ఉన్నది అని పాడుకుంటున్న ఆ విశ్వాసి నిజంగా ఎంత సంతోషం పొంగితే మనం పాడగలం. అటువంటి పరమానంద భరితులు అవ్వడానికి, ప్రభు హృదయంలో సంతోషించడానికి ఆయన వెతకటం అవసరమని ఈ పాయింట్ మూడో పాయింట్.
నిజమైన ఆనందం, ఈ సంతోషము నీకు కావాలేనా, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, యేసు నన్ను ముట్టినందు. ఆయన ముట్టితే, ఆయన తాకితే మన సంతోషం, ఆనందం మనకు. ఈ సంతోషం నీకు కావాలా అని మన ఇతరులతో ప్రశ్నించి మనం పొందుకున్న ఆనందాన్ని వాళ్ళతో పంచుకోవడం కూడా మన బాధ్యతే. కాబట్టి హృదయం మంది వెతుకువారు సంతోషిస్తారు, అది ఇతరులతో పంచుకునేవారు సంతోషిస్తారు. మరి జైల్లో కూడా పౌలు సీలలు పాటలు పాడారు. ఎలా సంతోషించగలిగారు వారు? వాళ్ళు దేవుణ్ణి వెతుకునేవారు, ఆయన ముఖాన్ని చూస్తూ సాగిపోయిన వారు, ఆయన మీద ఆధారపడ్డ వాళ్ళు కాబట్టే వాళ్ళు ఆనందించగలిగారు. కష్టాల్లో మరి వారి దుఃఖాల్లో వారు పాట పాడగలిగారు. తర్వాతగా వారి హృదయాలను మరి రెండో వృత్తాంతం ఏడు పద్నాలుగు అందరికీ తెలిసిందే. కరోనా టైంలో మరీ ఎక్కువ వాడుకున్నాం మనం. అది ఎవరైతే మనం ప్రార్థన చేయాలి, దేవుని వెతకాలి, చెడు మార్గాలు విడిచిపెట్టాలి, మన దేశం కోసం కూడా తగ్గించుకోవాలి, తగ్గింపుతో ప్రార్థించాలి. అప్పుడు పాపాలు క్షమించి ఆ దేశాన్ని స్వస్థపరిచాడు. మరి నా మరి యిర్మీయా కూడా నా జల్లో హతమారిన వారిని గురించి నా కళ్ళు జలమయం చేస్తున్నా అన్నాడు. నిజంగా ఆయనకి ఏడవలసిన అవసరం ఏంటండి? ఇతరుల బాధలో ఆ కష్టాల్లో ఉండి ఆ విధేయతతో ఉండి మరి హతమారిపోతుంటే ఆ యిర్మీయా నిజంగా వీపింగ్ ప్రాఫెట్ అని ఎందుకు వచ్చింది? కన్నీళ్లతోటే ఉండేవాడండి. జలమయం చేసి విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. ఆయన ఎంతో ఎంతో మంది రక్షించాడని చెప్పబడలేదు, కానీ ఆయన సేవంతా పరలోకం గుర్తిస్తుంది. ఆయన జలమయం చేసే కళ్ళతో ఆయన సేవ చేశాడు. మరి నిజంగానే మనం కనబడని సేవ, యిర్మీయా లాంటి సేవ చేయడం కూడా ఆశ ఆశపడాలండి. ప్రార్థనలు తగ్గింపు కోసం ఇతరులను హెచ్చరించాలి. మరి దేవుని వైపు చూస్తే ఆయన దర్శిస్తాడు. మరి మరి ప్రశ్న ప్రసన్నత తో ఆయన్ని ఆశ్రయించినప్పుడు ఆనందమయం చేస్తాడని మనం గుర్తుంచుకోవాలి. హెబ్రీ పదకొండు ఆరులో దేవుని వెతుకు వారికి ఫలము దయచేయవాడు. ఐదో పాయింట్, దేవుని వెతుకు వారికి ఫలం ఇస్తాడు. అదే ఎన్ని ఫలాలు ఉన్నాయి కదండి మనకి, ఆత్మఫలాలు ఎన్ని ఉన్నాయి, అన్ని రకాల ఫలాలు కూడా ఇచ్చేవాడు. మరి ప్రతిఫలం ఇచ్చేవాడు, ప్రతి జవాబు ఇచ్చేవాడు. మంచి గోధుమలతో తృప్తిపరుస్తా అన్నాడు. మనకు లోటు లేకుండా ఫలాలు ఇచ్చేవాడు. యథార్థవంతుల కనుదృష్టి యథార్థవంతులను బలపరచడానికి దేవుని దృష్టి సంచారం చేస్తూనే ఉంటుంది. కాబట్టి మనం మనం వెతికితే ఫలం ఇచ్చేవాడని హెబ్రీ పదకొండు ఆరులో ఉంది. తర్వాత పాయింట్ ఆరోది, ఏ మేలు కొదవ ఉండదు, ఆ మేలు దాచి ఉంచుతాడు. సింహ పొలాల్లో కీర్తనలు ముప్పై నాలుగు పదిలో ఆయనకి ఏ మేలు కొదవ ఉండదు. ఆయన వెతుకు వారికి సింహ పిల్లలు ఏమి కొలుగు ఆకలికుంటాయి, కానీ దేవుడు ప్రార్థనలు వింటాడు. ఏ మేలు చేయక మానడు. మేలుకి కొదువు ఉండదంటండి. కొదువ అనేది లోటు అంటూ ఉండదంట.
ఆయన ఆశ్రయిస్తే. తర్వాత అసలు చివరి భాగంగా ఈ ఆరు ముప్పై మూడులో చక్కటి తలంపులు ఉన్నాయి. దేవుని రాజ్యాన్ని నీతిని మొదట వెతకాలి. అన్నీ అంటే ఏమేమి ఉంటాయో మనం ఆలోచిద్దాం. దేవుని రాజ్యాన్ని వెతికితే అన్నీ మనకు అనుగ్రహించబడతాయి. అవన్నీ వెతికితే తప్పకుండా మన ప్రాణం మరి ప్రత్యక్షమవుతాడు, ఆ తప్పరిల్లుతాం, హృదయంలో సంతోషిస్తాము. మరి దేశము స్వస్థపరిచి తగ్గించుకుంటే మనల్ని ఆదరిస్తాడు, ఫలం దయచేస్తాడు, మేలు కొదువు రాదు. ఆయన రాజ్యంలో నీతిని ఆయన మనకు అన్ని ఇచ్చే దేవుడుగా మనకున్నాడు. అయితే మనం దేవుని వైపు మనము ఆయన నీతిని రాజ్యాన్ని వెతికే వారుగా ఉండాలి. మరి రోమా పది పదిలో నీతి కలుగునట్లు హృదయము విశ్వసించి నోటితో ఒప్పుకోవాలి. నేను నిన్న కూడా చెప్పా మాట, హృదయంలో విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి, పాపులను గ్రహించి పశ్చాత్తాపడాలి. ఆయన మరి దేవుని రాజ్యము రోమా పద్నాలుగు పదిహేడులో దేవుని రాజ్యము భోజనము కాదు గాని నీతి సమాధానము అని ఉంది. నీతి సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. అది నిజంగానండి. దేవుని రాజ్యము భోజనము కాదు, నీతి సమాధానం సంతోషమే అని అక్కడ ఒక చోట మనకి పాడుకున్న వాళ్ళ పాత పాటలన్నింటిలో. అయితే ఆత్మీయంగా జీవించాలి, నీతి కొరకు జీవించాలి, పరలోకములో ధనం కూర్చుకోవాలి. ధనము మరి మనం మనం పరలోకంలో ధనం మనకి మనం ఎక్కడ మనకి ధనం ఎక్కడ ఉందో, మన హృదయం ఎక్కడ ఉంది, ఏం తిందామో ఏం తాగుతామో అని కాదు, ఆకాశ పక్షులు పోషించుతున్నాడు నేను నమ్ముకోవాలి. పద్నాలుగు పదిహేడు రోమాలో మరి నీతి సమాధానము పరిశుద్ధాత్మ ఆనందం, మూడు మూడు లాభాలు ఉన్నాయండి. నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము. నీతి ఎలా వస్తుంది? దేవునికి సంబంధించిన దేవుని రాజ్యానికి మనం ఆత్మకు ప్రాణాలకి సమాధానము సంతోషం కావాలి. మరి అది వెతికినప్పుడు నీతి పనులు ధర్మాచకారాలు చేస్తూ ఎంతో మేలు చేస్తూ ఎంతో మంది ఎన్నో ఖర్చులు పెడుతూ మరి దేవుని దగ్గర వాళ్ళని చూస్తారు. కానీ అవన్నీ కూడా మురుగుడ్డలతో సమానం అని చెప్పాడు ఆ నీతి క్రియలు. యిర్మీయా ముప్పై రెండు పదిహేడులో నీతి వలన నిమ్మళమును నిబ్బరమును మరి కలుగుతుంది. అది ఆశ్రయస్థాన ఆశ్రయస్థానమునకు సుఖకరమైన నివాసమును కలుగజేస్తుంది. నీతి వలన నిమ్మళము నిబ్బరం వస్తుందటండి. నీతిని వెతకాలి, అది సమాధానం ఇస్తుంది. నీతి, సమాధానము, సంతోషం, మూడు మాటలు గుర్తుపెట్టుకుందాం. అది రాజ్యాన్ని నీతిని వెతికితే వచ్చేటువంటి ఫలితాలు అవి. రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో మనం దేవుని నీతి ఎగునట్లు మరి దేవుడే మన కోసం దోషిగా మారాడు. దోషిగా మారి మనకు నీతి అనుగ్రహించాడు. మరి అందుకనే మనం హృదయంతో విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి. అటు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.